శాంతి చర్చలకు మేము ఇప్పుడు వ్యతిరేకం కాదు మేము ఎల్లప్పుడూ సిద్ధమే అయితే అటువంటి శాంతి చర్చలకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పాలి అనేటువంటిది ఆనాటి నుంచి ఈనాటి వరకు నాలుగు సార్లు వాళ్ళు శాంతి చర్చల గురించి ప్రకటన చేసింది కేంద్ర కమిటీ మావోయిస్ట్ పార్టీ ఒకసారి దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ ప్రతినిధి రూపేష్ దాదాపు గంట గంటసేపు ఇంటర్వ్యూ ఇచ్చాడు తమ వైఖరిని వివరిస్తూ వీటన్నింటిలో కూడా వాళ్ళు కోరింది మేము శాంతి చేతులకు సిద్ధంగా ఉన్నాం దానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచండి అని ఒకే ఒకటి కోరుతూ వచ్చారు మా ప్రయోజనాల కంటే ప్రజల ప్రయోజనాలే మా ముఖ్యం అని కూడా స్పష్టం చేస్తూ వచ్చారు అయితే ప్రారంభంలో కొన్ని షరతులు పెట్టారు సాయుధ బలగాలు ఉపసంహరించుకోవాలని కొత్తగా క్యాంపులు పెట్టొద్దని ఇలాంటివి తర్వాత తర్వాత ఏప్రిల్ ఇరవై ఇరవై నాలుగో తారీఖున చిట్ట చివరి వాళ్ళకి తుది ప్రకటన వచ్చింది అందుట్లో బేషరతుగా చర్చలు జరపడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఒకే ఒకటి అడుగుతున్నారు వాళ్ళు శాంతియుత చర్చలు జరపడానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కాల్పుల విరమణని ప్రకటించండి అటువంటి కాల్పుల విరమణ లేకుండా శాంతియుత వాతావరణం లేకుండా చర్చలు జరపటం దాని వల్ల సత్ఫలితాలు సాధించడం అనేటువంటి సాధ్యం కాదు అంతేకాకుండా అటువంటి చర్చల కోసం మొట్టమొదట వాళ్ళు ఒక నెల రోజులు సమయం అడిగారు వాళ్ళు పదిహేడులో పదిహేడును చేసిన ప్రకటన కానీ ఏప్రిల్ పదిహేడును చేసిన ప్రకటన కానీ లేదు రూపేష్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కానీ ఆ నెల రోజులు ఎందుకు అనేటువంటి దానికి కూడా వాళ్ళు వివరణ ఇచ్చారు మా కేంద్ర కమిటీ సభ్యులంత చూడట్లేదు మేము అందరితో మాట్లాడుకోవాల్సి ఉంది చర్చించుకోవాల్సి ఉంది అందుకోసం సమయం ఇవ్వండి మేము సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని కూడా స్పష్టం చేశారు అందుట్లో ఇరవై మొన్న చేసినటువంటి ప్రకటనలో పేషత్తు చర్చలే కాకుండా ఆ నెల రోజుల కాల్పుల విరమణ అనే దాన్ని కూడా తగ్గి నిర్దిష్ట సమయం కాంక్రీట్ పీరియడ్ ఎంతైనా సరే కొంతకాలమైనా సరే మనం కాల్పుల విరమణ చేసి చర్చలకి సిద్ధమని చెప్పారు కానీ ప్రభుత్వం నుంచి ఏం స్పందన వస్తుంది ఇప్పటి వరకు నేను చూసినంత వరకు మూడు స్పందనలు వచ్చినాయి ఈ మూడు స్పందనలో పెద్దగా తేడా లేదు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి స్పందనలో ఒకటి ఏప్రిల్ పదకొండో తారీఖున ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి హోంమంత్రి ఆయన మేము శాంతి చర్చలకు బేషత్తుగా సిద్ధం అని ప్రకటన చేశాడు వాళ్ళ దృష్టిలో శాంతి చర్చలు అంటే ఏమిటి మేము పునరావాస కార్యక్రమాన్ని సరెండర్ అయ్యే వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం అటువంటి విషయంలో ఏమైనా మీకు డౌట్లు ఉంటాయి అనుమానాలు ఉంటాయి వివరణలు కావాల్సిస్తే మాతో ఎప్పుడైనా చర్చించవచ్చు ఇది ప్రభుత్వ దృష్టిలో సరెండర్ కావాలి వాళ్ళు లొంగిపోవాలి దానికోసం చర్చలు అనేటువంటిది మాట్లాడాడు తర్వాత హోంమంత్రి అమిత్ షా రాయ్పూర్ వచ్చినప్పుడు ఛత్తీస్గఢ్ వచ్చినప్పుడు ఒక పక్కన నక్సలైట్లు కూడా మా సోదరులే నక్సలైట్లు చనిపోతే కూడా ఎవరికి సంతోషం కాదు మేము అటువంటి దాన్ని నివారించడానికి ప్రయత్నం చేస్తున్నాం అని చెప్తూ మీరు ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలవండి అని మాట్లాడాడు ఇది కూడా ఒక రకంగా సరెండర్గా మనిజటం ఇది శాంతి చర్చలు కాదు మొత్తం మీరు చేస్తున్నటువంటి అన్నింటిని కూడా ఆపేసి మీరు ప్రభుత్వానికి సరైన అదే శాంతి చర్చలు అంటే ప్రభుత్వం నుంచి వస్తున్న స్పందనలు అవి ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి స్పందన ఫాసిస్ట్ స్పందన ఒకవైపున శాంతి గురించి వీళ్ళు మాట్లాడుతుంటే శాంతి చర్చల గురించి మాట్లాడుతుంటే వాళ్ళు యుద్ధానికి వస్తామని చూడటం లేదు శాంతి చర్చలు ఎందుకోసం యుద్ధం చేయటం కోసం కాదు శాంతి అని స్పష్టం చేస్తున్నారు మాకేం ఎత్తుగడం లేవు దాపరికం లేదు అని సూటిగా వివరణ ఇచ్చారు శాంతి కోసమేమి వస్తున్నాం మేము శాంతి చర్చల కోసమే వస్తున్నాం అని అంటే కాదు కాదు మీ మీద మేము యుద్ధం చేస్తాం మీ మీద నిర్మూలిస్తాం మిమ్మల్ని భౌతికంగా అంతం చేస్తాం అని కరిగుట్ట ఆపరేషన్ ప్రారంభించారు ఈ శాంతి చర్చల చర్చ ప్రారంభమైన తర్వాతే కర్రగుట్ట ఆపరేషన్ మొదలైందనేది మనం గుర్తుపెట్టుకోవాలి ఇప్పటికే దండకారణ్యం ఒక లక్ష పోలీసు సాయుధ బలగాలు దించి అది ఒక పోలీసు నిర్బంధ శిబిరంగా మార్చారు అక్కడ ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు ఎవరి దుడిగా దొరికితే చంపకూడదు ఇంత ఖైదులుగా చూడాలి గాయపడిన వారిని చంపకూడదు వాళ్ళకి తగిన వైద్యం చేయించి యుద్ధ ఖైదీలుగా చూడాలి కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది నిరాహిధులుగా దొరికినటువంటి వాళ్ళని గాయపడిన వాటిని అమానుషంగా చిత్రహింసలు పెట్టి ఎన్కౌంటర్ల పేరిట కాల్చి చంపుతుంది ఇంత యుద్ధంలో గత ఈ ఆపరేషన్ కగా నెక్స్ట్ లైట్లని రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు కొద్ధముట్టిస్తాం అంతం చేస్తాం నిర్మూలిస్తాం అని పదే పదే హోంమంత్రి మాట్లాడుతున్నాడు ఇది ప్రారంభమైనటువంటి గత పదహారు నెలల్లో దాదాపు ఐదు వందల మంది పైగా పట్టం పెట్టుకున్నారు కానీ ఇంతమంది పట్టం పెట్టుకుంటుంటే వాళ్ళ ఇంతకైంది దొరకలేదు మావోయిస్ట్ పార్టీ వైపు నుంచి కానీ ట్రైబల్స్ నుంచి కానీ కనీసం గాయాలైన వాళ్ళు కూడా దొరకలేదు వాళ్ళకి అందరూ చనిపోయిన వాళ్ళే దొరికారు అంటే ఫాసిస్ట్ దమనకాండ ఇది ఒక పక్కన శాంతి కోరుకుని ఉంటే ఏ అలా అయినా సరే ఒకవైపు వాడు శాంతి కోరుకుంటే రెండో వైపు కూడా శాంతి చర్చలు ప్రారంభం కావాలి శాంతి మొదటి లక్ష్యంగా ఉండాలి యుద్ధాలకు కూడా అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు కూడా ఇది విరుద్ధమైనటువంటి మన దేశంలో రాజ్యాంగం ఉంది చట్టాలు ఉన్నాయి తుపాకీ తుపాకీతో మేము జవాబు చెబుతామంటున్నారు అంటే తుపాకి ఏం చెప్తుంది రాజ్యాంగం తుపాకి ఎవరి దగ్గర ఉంటే ఎవరైనా పట్టుకుంటే అరెస్ట్ చేయండి కేసు పెట్టండి విచారించండి శిక్షించండి ఎవరైనా నేరం చేస్తే తప్పు చేస్తే అది ఎంత నేరమైనా సరే వాళ్ళని అరెస్ట్ చేయాలి విచారించాలి న్యాయస్థానం ద్వారా శిక్షించాలి అవన్నీ పోయినాయి వాళ్ళ ప్రభుత్వం ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడాల్సింది చట్టాలను కాపాడాల్సింది అమలు చేయాల్సింది ప్రభుత్వ బాధ్యత ప్రజల యొక్క హక్కులు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అటువంటి ప్రభుత్వం ప్రజల హక్కులు హరిస్తూ ఒక రాక్షసుడిలాగా నర రక్త పిపాసిలాగా వ్యవహరిస్తుంది నరహంతక మోడీ ప్రభుత్వం ఒక పక్కన శాంతి చర్చలకు రారు దాని గురించి మాట్లాడరు రెండో పక్క నిర్భరిస్తాం రాజ్యాంగంలో ఏ చట్టం ప్రకారంగా ఏ నిబంధన ప్రకారంగా ఈ ప్రభుత్వానికి ఉందని అడుగుతున్నాం ఇది లాగా హక్కులు లేవు రాజ్యాంగం లేదు చట్టాలు లేవు జంతువులు వేటగా వేటాడుతున్నారు వాళ్ళు దండకారణ్యంలో వేట కొనసాగుతుంది ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే మనమేం చేయాలి మనం ఖచ్చితంగా శాంతి వైపు ఉండాలి ప్రజల వైపు ఉండాలి హక్కుల రక్షణ వైపు ఉండాలి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం వైపు ఉండాలి మనం విడిచిపెడితే ఇది మావోయిస్టుల వరకే పరిమితం కాదు ఈ ఫాస్ట్ బూతం అందరినీ మింగేస్తుంది ఆ ప్రమాదం ముంచుకొస్తుంది ఎందుకంటే గత గతంలో జరిగినటువంటి చర్చలకి ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చలకు స్థితిలో తేడా ఉంది పరిస్థితుల్లో తేడా ఉంది వందల యాభై ఒకటిలో చర్చలు జరిగినాయి ఎవరు ప్రభుత్వంతో ఆనాడు దాదాపు సాయుధ పోరాట విరమణ జరిగిన సందర్భంలో జరిగిన చర్చ ఆ చర్చల్లో మనం పెద్దగా ఏం సాధించలే మనం ఆక్రమించుకున్న భూములు కాపాడబడలేదు పోరాట విజయాలు నిలబడలేదు అటువంటి హామీ ప్రభుత్వం లభించాల నేను చట్టాలు చేస్తాము కంటిన్యూ చురుద్దుగా ఆనాడు అది ఉద్యమ బలహీనత పైగా కొత్తగా స్వాతంత్రం వచ్చింది దేశంలో నెహ్రూ ప్రభుత్వం మీద ప్రజలకు భ్రమలు ఉన్నాయి మనకి దేశవ్యాప్తంగా అటువంటి సానుభూతి అటువంటి సానుకూల వాతావరణం లేదు అందుకనే పెద్దగా విజయం చర్య చర్చల ద్వారా తిరిగి పంతొమ్మిది డెబ్బై ఏడులో జనతా పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత మా పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శుల చరణ్ సింగ్ చంద్రపుల్లారెడ్డి ఆనాడు హోంమంత్రిగా ఉన్నటువంటి చరణ్ సింగ్ తోటి చర్చలు జరిపారు మూడు దఫాలు దీనికి ఒక నేపథ్యం ఉంది ఆనాడు పరిస్థితి ఎమర్జెన్సీలో ప్రజల హక్కులే కాదు ప్రతిపక్షాల హక్కులు కూడా కాలరాజు వేయబడ్డాయి జైళ్ళలో మొత్తం భారతదేశాన్ని జైలుగా మార్చింది ఇందిరాగాంధీ అటువంటి ఎమర్జెన్సీ మీద వ్యతిరేకత హక్కుల ఎడల పెద్ద చర్చ దేశంలో జరుగుతూ అదే ఆనాటి ఎలక్షన్ ఇష్యూ అదే ఇందిరాగాంధీని వడించింది అటువంటి నేపథ్యంలో ఈ చర్చలు జరిగాయి కానీ ఆ ప్రభుత్వం మొరార్జీ దేశాయి ప్రభుత్వం కలగోరగాంబ ప్రభుత్వం అది మూడు నాలుగు ముచ్చటగానే ఉండి కూలిపోయింది ఆనాడు చర్చల్లో కూడా ఆయుధాల సమస్య ఖర్చు కొట్టింది సెటిల్మెంట్ దాకా చర్చలు కొనసాగినాయి ఇది రెండో అనుభవం మూడో అనుభవం రెండు వేల నాలుగులో చర్చలు జరిగినాయి మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యాన్ని చర్చలు జరిగాయి కానీ ఇక్కడ ఆనాటి స్థితి ఏమిటి ఆనాడు ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది మమ్మల్ని గెలిపించి మేము అధికారానికి వస్తే లక్షలక్షల చోటు చర్చలు జరుపుతామని అందుట్లో భాగంగా చర్చ జరిగినాయి అంతేకాదు ఆనాడు ఆ చర్చలని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రతిపక్ష పార్టీలు ఆహ్వానించాయి బలపరచినాయి ఇది ఒక సానుకూల వాతావరణం కానీ ఆ చర్చలు కూడా మూడు నాలుగు ముసుకొయ మూడు రోజులే జరిగినాయి చర్చలు కూడా అర్థాంతరంగా ముగిసింది ఆనాడు శాంతియుత వాతావరణం ఏర్పడాలని దానికోసం చర్చ జరిగింది శాంతియుత వాతావరణం అంటే మావోయిస్టు దడాలు వర్గశత్రువుల మీద భూస్వాముల మీద దాడులు చేస్తున్నాయి చంపుతున్నాయి అటువంటిది ఆగాలి ప్రభుత్వం నక్స్ లైట్లని ఆనాడు పీపుల్స్ వార్ అణిచే పేరిట యథేచ్ఛిగా బుటకు పెద్ద సాగిస్తుంది ఇవి ఆగాలి ఇది ఆనాడు చర్చల యొక్క లక్ష్యం చర్చల ముఖాముఖి ప్రభుత్వం మధ్య పార్టీల మధ్య జరిగాయి మనం గుర్తుపెట్టుకోవాలి అదేవిధంగా ఈనాడు కూడా చర్చలు ఎవరి మధ్య జరగాలి మధ్యలో ప్రతినిధులున్నా లేకపోతే కమిటీలున్నా ఇవన్నీ సన్నాహ చర్యలు మావోయిస్ట్ పార్టీతో జరగాలి చర్చలు మావోయిస్ట్ పార్టీ చర్చలు సిద్ధమని ప్రకటిస్తుంది మనం సూటిగా మాట్లాడుకుందాం సమస్యలు దేశంలో చాలా ఉన్నాయి ఈ దేశ విప్తి కోసం సమసమాజం కోసం అందరూ ప్రయత్నం చేస్తున్నారు అవన్నీ చర్చల ద్వారా పరిష్కారం కాదు ముందు బతకాలి వాళ్ళ అటువంటి మరణ హోమం ఏదైతే జరుగుతుందో కగారు పెట్ట అది ఆగాలి ఇది శాంతి చర్చల ద్వారానే సాధ్యమవుతుంది అటువంటి దానికి మనం కల్పించమని అడుగుతున్నాం మనం మనమేమి ఇందు చరిత్రలో జరిగినటువంటి విషయాలు కాదు ఆయుధం పట్టుకుంటాడు తోటి చర్చలేంటి అని మాట్లాడుతున్నారు కొంతమంది ఈశాన్య రాష్ట్రాలలో నాగాలు మిజోలు వీడందరితోటి చర్చలు ఈ విధంగా జరిగినాయి కాశ్మీర్ మిలిటెంట్స్తో జరిగిన చర్చలు కనుక ఆయుధం అనేటువంటి చర్చలు ఆటంకం కాదు శాంతికి అది కూడా చర్చించవచ్చు అటువంటి సందర్భాలలో మనం ఉన్నాం వాళ్ళు శాంతి చర్చల కోసం వస్తున్నప్పుడు ఇది ప్రజాస్వామ్య హక్కు వాళ్ళ మనం అడగటం రాజ్యాంగబద్ధమైన హక్కు వాళ్ళ ప్రభుత్వం ఉల్లంఘిస్తుంది దాన్ని కనుక ఆ విధంగా చర్చల ద్వారా సామరస్యంగా పరిష్కారం అవుతుంది చేసుకుంటామని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు ఉద్యమాల్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి ఎగుడు దిగుళ్ళు ఉంటాయి దాన్ని బట్టి ఎత్తుగడలు కర్తవ్యాలు మారుతుంటాయి అది సహజమైన విషయం కానీ ఈనాడు ప్రభుత్వం ఒక ఫాసిస్టు వైఖరి అవలంబించిన దానికి వ్యతిరేకంగా దాని విడనాడి నరేంద్ర మోడీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని దేశంలో ప్రజాస్వామ్య వాతావరణం ఏర్పడటానికి తోడ్పడాలని వామపక్ష పార్టీలుగా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సదస్సు మనం ప్రజా ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి ఈ సమస్య అందుకోసం ఈ సదస్సు నుంచి కొన్ని తీర్మానాలు కూడా చేసుకోవాల్సి వస్తుంది రాష్ట్రపతికి మెంబోరానడం ఇవ్వాలి మన గవర్నర్ ద్వారా ఒకటి రెండోది ఇక్కడ ఉన్నటువంటి మంత్రి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళకి మెంబరానం ఇవ్వాలి ప్రభుత్వానికి మూడోది మనం కూడా ఈ విధమైన సదస్సులు కానీ ఆందోళన కార్యక్రమాలు కానీ జిల్లాల్లో కూడా మనం ఒక వారం రోజుల పాటు ఐదు నుంచి పద్దాకా జరపాలి అటువంటి తీర్మానాలు కూడా ఆలోచించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అటువంటి కార్యక్రమాలు విజయవంతం చేయడం కోసం మనం కలిసి వచ్చే వాళ్ళందరితోటి ఈ డిమాండ్లు మూడేవైతున్నాయో ఆ డిమాండ్ మీద కలిసి వచ్చే వాళ్ళందరితో కూడా ఈ ఉద్యమాన్ని ముందు పోవాలని ఈ శాంతియుత వాతావరణం ప్రయాస్వామిక వాతావరణం ఏర్పడే వరకు కూడా ఉద్యమం కొనసాగుతుందని స్పష్టం చేస్తూ ముగిస్తున్నాం